ఈ దోశల్ని అచ్చం మనం హోటల్లో తిన్నట్లుగానే ఫీలింగ్ వస్తుంది. అలాగే ఈ పిండి మేకింగ్ మొత్తం అంతా మీకు క్లియర్గా చెప్తాను కరెక్ట్ కొలతలతో. అదేవిధంగా ఈ పిండిని నెలల తరబడి ఎలా నిల్వ ఉంచుకోవాలో క్లియర్గా చెప్తాను. వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే అర్థం కాదు. ముందుగా కొలతలు చూద్దాం. మూడు కప్పులు బియ్యం తీసుకోండి. ఏ బియ్యం అయినా పర్వాలేదు, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, మీరు వాడుకునే అయినా పర్వాలేదు. అలాగే హాఫ్ కప్పు సగ్గు బియ్యం తీసుకోండి, లేదా ఇడ్లీ రైస్ ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు సాయమినపప్పు వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతుల తర్వాత ఇందులో వాటర్ పోసేసి ఇలాగే ఒక సిక్స్ అవర్స్ నాననివ్వండి. సిక్స్ అవర్స్ కాకపోయినా ఒక కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నేనైతే సిక్స్ అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా తయారైంది, బాగా నానిపోయి. ఇప్పుడు హాఫ్ కప్పు అటుకులు నానబెట్టుకోండి. ఉత్తినే నానిపోతాయి కదండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని రుబ్బుకుందాం. మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసేసి మనం నానబెట్టుకున్న మిశ్రమం అంతా వేసేసి ఇందులోనే అటుకులు కూడా వేసేసి కొంచెం వాటర్ పోసుకొని, అంటే మనం రుబ్బుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవచ్చండి. ఆ విధంగా పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత ఈ అటుకులను కూడా వేసేసాను. తర్వాత తగినంత సాల్ట్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో పోస్తున్నానండి. పొంగితే కింద పోకుండా ఉండేలాగా గిన్నెలో వేసుకోండి. ఈ విధంగా వేసేసి ఇది నేను నైట్ వేసి మార్నింగ్ ఓపెన్ చేస్తున్నాను. మార్నింగ్ అయ్యేసరికి ఈ విధంగా పులిసి చూస్తున్నారు కదా, చిన్ని చిన్ని బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి. ఇలా పులిసిన పిండి రెడీ అయిపోయింది. దీంట్లో ఏమేమి కలుపుకోవాలో క్లియర్గా వినండి. ఈ పిండిని తీసుకొని ఇప్పుడు మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి, అదే కప్పుతో మూడు కప్పులు బియ్యం పిండిని ఇప్పుడు వేసుకోండి. తర్వాత హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. వేసుకున్న తర్వాత చేతితో బాగా కలిపేసుకోండి. అలాగే ఒక చిన్న స్పూన్ బేకింగ్ సోడా, అదేనండి వంట సోడా అంటారు కదా, అది వేసేసి ముందు గరిటెతో, తర్వాత నేను చేతితో కలిపాను. ఈ విధంగా బాగా కలియబెట్టుకోండి. ఈ విధంగా ముద్దలాగా తయారవుతుంది. చూసారు కదా, ఇలా మెత్తని మిశ్రమం అయితే తయారైంది. దీన్ని ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని ఆ ముద్దని స్టీల్ గిన్నెలో వేసి దాని నిండా వాటర్ పోసేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకు అంటే ఇది పులుపునంతటిని లాగేసుకుంటుంది ఈ వాటర్. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీరు ఎప్పుడైతే దోశలు వేసుకుంటారో అప్పుడు బయట పెట్టుకోండి. ఈ వాటర్ అంతా కూడా వంపేయండి. ఈ వాటర్లోకి ఏమి దిగుతుంది అంటే అందులో ఆ పిండిలో ఉన్న పులుపు దిగిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం ఎన్ని రోజులైనా సరే ఈ పిండిని నిల్వ ఉంచుకొని పులుపు దిగిపోయేలాగా వాటర్ పోసుకొని మళ్ళీ వంపేసుకోవచ్చు. ఇలా దూదిలాగా తయారైంది. ఇందులో ఫ్రెష్ వాటర్ కొద్దిగా పోసి సాల్ట్ తగినంత వేసుకొని ఇప్పుడు దోశలు రెడీ చేసేసుకోవచ్చండి. ఇదే మెథడ్లో చేసుకున్నారంటే ఆ పిండి ఎన్ని రోజులైనా నిల్వ నిల్వ ఉంచుకోవచ్చు. ఇందులో కొద్దిగా షుగర్ వేసాను, మంచి కలర్ వస్తుందండి షుగర్ వేయడం వల్ల. ఇక మిగిలిన పిండి ముద్దను నేను చూపించిన విధంగా వాటర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైతే దోశలు వేసుకుంటున్నామో అప్పుడు ఆ వాటర్ని వంపేసి ఫ్రెష్ వాటర్ కలుపుకోవాలి.
ఇప్పుడు దోశలు వేసుకుందామండి. మీరు చూస్తున్న దోశ ప్యాన్ నేను రీసెంట్గా కొన్నాను. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చాలా నచ్చింది నాకు. ఎంత పెద్ద దోశలైనా సరే వేసేసుకోవచ్చు. ఎంత పిండి వేయాలో అంత పిండి స్టార్టింగ్లో వేసేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసేస్తే పెద్ద పెద్ద అట్లు వస్తాయండి. ఒక అట్టు అయితే మనకు సరిపోతుంది, అంత పెద్దగా వస్తున్నాయి. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే ఇందులో క్యారెట్ తురుము వేసుకోవచ్చు, ఇంకా పనీర్ వేసుకోవచ్చు. చాలా చాలా రకాలుగా దోశలు వస్తున్నాయి కదా, అదంతా కూడా పైన వేసుకోవచ్చు స్టఫ్ లాగా. ఇప్పుడు ఈ దోశలు రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నాయి. ఈ టేస్ట్ కూడా అంతే బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. పిండి ప్రాసెస్ మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక నేను do dosa అయితే టేస్ట్ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇదండి నేను చెప్పిన దోశ ప్యాన్. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకొని నచ్చితే కనుక కొనుక్కోవచ్చు. ఆ లింక్ ప్రెస్ చేస్తే దీని కాస్ట్ అంతా కూడా వివరాలు అక్కడ కనిపిస్తాయి మీకు. మరి ఈ ఉపయోగకరమైన వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.